సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు చేపట్టిన జస్టిస్ ఎన్వి రమణ సర్వోన్నత న్యాయస్థానం న్యాయమూర్తిగా పనిచేసిన గత ఏడేళ్లలో ఎన్నో చరిత్రాత్మక తీర్పులు వెలువరించారు. రాజ్యాంగ, వాణిజ్య, ప్రజా సంక్షేమ విషయాల్లో అస్పష్టతలను సరిచేస్తూ ఎన్నో అంశాల్లో విస్పష్టమైన తీర్పులు ఇచ్చారు. ప్రజాస్వామ్య పరిరక్షణకు, మహిళా సాధికారతకు, వాణిజ్య వివాదాల పరిష్కారానికి ఆయన తీర్పులు దోహదపడ్డాయి.
జస్టిస్ ఎన్వి రమణ సంప్రదాయ న్యాయమూర్తిగా కనిపిస్తారు. తక్కువగా మాట్లాడే ఆయన తన తీర్పుల్లోనే లోతైన ఆలోచనలు, తాత్వికత స్పష్టంగా ప్రతిబింబించేలా చేస్తారు. న్యాయ క్రమశిక్షణ సూత్రం, న్యాయ సంప్రదాయాలకు అనుగుణంగా ఆయన అనేక చరిత్రాత్మక తీర్పులను వెలువరించారు. రాజ్యాంగ హక్కులు, ప్రజాస్వామ్య విలువలు, జవాబుదారీతనం వంటివి కాపాడడంలో జస్టిస్ ఎన్వి రమణ ఎల్లప్పుడూ ముందుంటారు. ఇంటర్నెట్ ద్వారా వ్యక్తం చేసే భావ ప్రకటన కూడా ప్రాథమిక హక్కు కిందికే వస్తుందని Anuradha Bhasin versus Union of India కేసులో జస్టిస్ ఎన్వి రమణ విడమర్చి చెప్పారు. రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కుకున్న గుణాన్ని అందులో స్పష్టంగా వివరించారు. ఆ తీర్పే కశ్మీర్ లోయలోకి ఇంటర్నెట్ తిరిగి రావడానికి బాటలు వేసింది. కర్ఫ్యూకి సంబంధించి కొన్ని కొలమానాలను జస్టిస్ ఎన్వి రమణ తన తీర్పులో నిర్దేశించారు. న్యాయబద్ధమైన Ashwini Kumar Upadhyay versus Union of India కేసులో జస్టిస్ ఎన్వి రమణ ఆదేశాలు జారీ చేశారు. ప్రస్తుత ప్రజాప్రతినిధులతో పాటు మాజీ ప్రజాప్రతినిధులపై నమోదైన క్రిమినల్ కేసుల విచారణను వేగవంతం చేయాలంటూ 2020 సెప్టెంబర్ 17న జస్టిస్ ఎన్వి రమణ నేతృత్వంలోని సుప్రీం ధర్మాసనం అన్ని రాష్ట్రాల హైకోర్టులకు ఆదేశాలు జారీ చేసింది. ప్రత్యేక బెంచ్లు ఏర్పాటు చేసి దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న కేసులను వేగంగా పరిష్కరించాలని ఆదేశించింది. గృహిణులకు కుటుంబంలో సంపాదన ఆర్జించే వారితో సమానమైన హోదా ఇవ్వాలని, కుటుంబానికి వారు చేస్తున్న సేవలను గుర్తించాలని కీర్తి వర్సెస్ ఓరియంటల్ ఇన్సూరెన్స్ కేసులో జస్టిస్ ఎన్వి రమణ కీలకమైన అభిప్రాయం వ్యక్తం చేశారు. దీన్నో శక్తివంతమైన తీర్పుగా పలు మహిళా సంఘాలు అభివర్ణించాయి. భారతీయ మహిళలకు సాధికారత కల్పించే సమర్థమైన చర్యగా పేర్కొన్నాయి. బీమా ప్రయోజనాల విషయంలో వినియోగదారులకు ఉన్న విస్తృత హక్కులను దృష్టిలో ఉంచుకోవాలి తప్ప సాంకేతిక అంశాలకు ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వకూడదని Brahmapal versus National Insurance Company కేసులో జస్టిస్ ఎన్వి రమణ తీర్పు చెప్పారు. ఒప్పందంలో స్పష్టమైన నిబంధన లేకపోయినా గృహ నిర్మాణదారు వినియోగదారుడికి సహేతుక సమయంలోనే ఇంటిని అప్పగించాలని Fortune Infrastructure versus Trevor Dalima కేసులో జస్టిస్ ఎన్వి రమణ తీర్పు చెప్పారు. ఇలాంటి విషయంలో డెవలపర్ విఫలమైతే తాను కట్టిన డబ్బుతో పాటు పరిహారం పొందే హక్కు వినియోగదారుడికి ఉంటుందని స్పష్టం చేశారు. 2018లో సాయుధ బలగాల్లో మహిళలకు శాశ్వత కమిషన్ ఏర్పాటుపై దాఖలైన పిటిషన్ల విచారణ సందర్భంగా సాయుధ బలగాల్లో మహిళలకు శాశ్వత కమిషన్ ఏర్పాటు చేయకుండా మహిళా అధికారులను ఎందుకు వేధిస్తున్నారంటూ కేంద్రాన్ని ప్రశ్నించిన జస్టిస్ ఎన్వి రమణ దీన్ని వివక్షగా పరిగణించాల్సి వస్తుందని వ్యాఖ్యానించారు. ఇలాంటి వైఖరి తగదని సూచించారు. ఉరిశిక్ష పడిన ఖైదీ ఉన్నట్టుండి మానసిక అనారోగ్యానికి గురైతే అతన్ని వదిలిపెట్టాలని మహారాష్ట్రకు సంబంధించిన ఓ కేసులో జస్టిస్ ఎన్వి రమణ చెప్పారు. శిక్షను మార్చడానికి వారి మానసిక అనారోగ్యాన్ని పరిగణలోకి తీసుకోవచ్చని తెలిపారు. ఖైదీలకు గౌరవం ఉంటుందని, దాన్ని దక్కకుండా చేయడానికి వీల్లేదని జస్టిస్ ఎన్వి రమణ పేర్కొన్నారు. దేశం అవినీతి పంకిలంలో కూరుకుపోతోందని, అది ప్రాణాంతక క్యాన్సర్లా కమ్మేస్తోందని జస్టిస్ రమణ వ్యాఖ్యానించారు. డీమ్డ్ యూనివర్సిటీ అధికారులు ప్రజావిధులే నిర్వహిస్తారు కాబట్టి వాళ్లు ప్రభుత్వ ఉద్యోగుల కిందకే వస్తారని, వారికి అవినీతి నిరోధక చట్టం వర్తిస్తుందని Mansukh Bhai Kanjibhai Shah versus State of Gujarat కేసులో తీర్పు చెప్పారు. దేశంలో విద్యా వ్యవస్థను మరింత పారదర్శకంగా మార్చడానికి ఈ తీర్పు ఒక ఆయుధంగా ఉపయోగపడింది. అత్యబరి టీ ఆటోమొబైల్ ట్రాన్స్పోర్ట్ కేసుల్లో 5 దశాబ్దాల క్రితం ఇచ్చిన తీర్పును కొట్టేస్తూ Jindal Stainless Steel versus State of Haryana కేసులో 9 మంది సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం సరికొత్త తీర్పు చెప్పింది. అందులో ధర్మాసనం ఇచ్చిన తీర్పును సమర్థిస్తూనే జస్టిస్ ఎన్వి రమణ తన ప్రత్యేక అభిప్రాయం వ్యక్తం చేశారు. వాణిజ్య, వ్యాపార హక్కులో భాగంగా రాష్ట్రాలకు సొంతంగా పన్నులు విధించే అధికారం ఉంటుందన్నారు. 7 దశాబ్దాల క్రితం తీసుకున్న నిర్ణయాన్ని కొట్టేస్తూ రాష్ట్రాలు ప్రవేశ పన్ను విధించుకోవడానికి సుప్రీంకోర్టు అంగీకారం తెలిపింది. అలాంటి చర్యలు రాష్ట్ర ప్రభుత్వాలకు మేలు చేస్తాయని, వాటి ఆర్థిక స్థాయిని పెంచుకోవడానికి దోహదపడుతుందని తెలిపింది. Swaraj Abhiyan versus Union of India కేసులో జాతీయ ఆహార భద్రత చట్టం అమలులో సహకార సమాఖ్యవాద ఆవశ్యకతను జస్టిస్ ఎన్వి రమణ నొక్కి చెప్పారు. వాణిజ్య వ్యవహారాలపై జస్టిస్ ఎన్వి రమణ తీర్పులు మైలురాళ్ల వంటివి. ఆర్బిట్రేషన్ చట్టం ముఖ్య ఉద్దేశాల గురించి చెబుతూ నిర్దిష్ట గడువులోగా వివాదాలను పరిష్కరించడమే అత్యంత ప్రధానమని P Radhabai versus P Ashok Kumar కేసులో తీర్పు చెప్పారు. విదేశీ కోర్టుల తీర్పులను భారత్లో అమలు చేయడానికి Alcon Electronics Private Limited versus Salem SA కేసులో జస్టిస్ ఎన్వి రమణ కొత్త బాటలు వేశారు. ఆ తీర్పుపై వ్యాపార వర్గాలు ప్రశంసలు కురిపించాయి. అంతర్జాతీయ వర్తక వ్యాపారాలకు ఈ తీర్పు అత్యవసరమన్నాయి. ఆర్బిట్రేటర్ నియామకంలో కోర్టుల జోక్యం ఎంతవరకు ఉండాలన్న దానిపై జస్టిస్ రమణ స్పష్టమైన నిర్దేశం చేశారు. న్యాయస్థానాల జోక్యాన్ని పరిమితం చేసి ఆర్బిట్రేషన్ ప్రాముఖ్యత, దానితో ఉన్న సానుకూలతల గురించి వివరించారు.